Rev.J.జెకర్యా గారు ముగ్గురు ప్రార్థనా పరులు ఒకరుగా ఉన్నారు. వారు కూడా క్లుప్త సందేశమును అందిస్తారు.
నేటి దినమందు 88వ ఈ మహాసభలలో త్రియేక దేవుడుగా మన మధ్య ఉండి ఎంతో మహిమతో జరిగించుచున్న దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచు ఉన్నాను. అలాగే ఈ మహాసభలను ఎంతో ఘనముగా దేవుని ద్వారా అందుకొని ఏకాత్మ ఏక మనస్సు కలిగి మరి నడిపించుతున్నటువంటి నలుగురు అధికారులైన వారికి, అమ్మగారులైన వారికి మరణాత, అందరికీ మరణాత. దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యూదా పత్రిక 12వ వచనము చివరి పాదాన్ని చదువుదాం. యూదా పత్రిక 12వ వచనము చివరి పాదము. రెండు మార్లు చచ్చి వేళ్లతో పెల్లగింపబడిన చెట్లుగాను అనబడి ఈ వాక్యాన్ని మనం విందాం. క్రీస్తు ప్రభునందు దేవుని యొక్క విశ్వాసులరా, బైబిల్ మిషన్ 88వ మహాసభలలోనికి వచ్చినటువంటి మనందరకు ప్రభువు నామమున కృపా సమాధానములు, శుభములు, దీవెనలు దేవుడు మెండుగా దండుగా అనుగ్రహించునుగాక. ప్రభునందు ప్రియులరా, రెండు మార్లు చచ్చి అనబడే అంశమును గూర్చి మనము వినవలసిన వారమై ఉన్నాం. ఒకటేమిటంటే, క్రైస్తవ సంఘమనబడే చెట్టు ఫలాలు అనగా లేక కాయలు అనగా విశ్వాసులనబడే ఫలాలు అని తెలియజేయుచు ఉన్నాను. రెండు మార్లు చచ్చి అనగా ఏమిటి అంటే, ఒకటి శరీర రీతిగా మొదటి మరణము శరీర మరణము. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనములో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరికీ శరీర మరణము వస్తూ ఉంది అని దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఏమిటంటే, మన్నైనది మునుపటి వలె మరలా మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవుననబడే వాక్యము మనమందరం ఎరిగిన వారమే. ఇక రెండవ మరణము ఏమిటి అంటే, మనిషి చనిపోయిన తరువాత చాలామంది ఏమనుకుంటారంటే, ఇక శరీరము చనిపోగానే మంటికి చేరగానే ఇంక అంత అయిపోయింది అనుకుంటారు. ఇది చాలా బాధాకరంగా అనుకుంటూ ఉంటారు. అయితే ప్రియులరా, ఆత్మకు కూడా మరలా మరణమున్నదని ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనములో మనము చదువుతూ ఉంటాం. ఎవరు వెళతారు అంటే, ప్రియులారా, మనమందరం ఎరిగిన వారమే. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండుగుండములో పాలు పొందుదురు.
మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము. ప్రభునందు ప్రియులారా, ఒకటేమో శరీర మరణము, అది సహజ మరణము. రెండవది ఏమిటంటే ఆత్మకి మరలా మరణం ఉంది. ఇది రెండవ మరణమని దేవుని సేవకుడుగా తెలియజేయుచున్నాను. ఎవరు వెళతారు? ఆత్మకి రెండవ మరణము ఏమిటి అంటే మనం ఇంత చదువుకున్నాం. కీర్తనల గ్రంథము 9వ సంకీర్తన 17వ వచనములో, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. ఈ పాతాళమునకు వెళ్ళేటువంటి వరస ఎవరిది అంటే దుష్టులను దేవుని మరిచే జనులు అనే వాక్యాన్ని కూడా మనం వింటూ ఉన్నాం. ఇక సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనములో, అయితే ప్రియులరా, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతులు పరమునకు పోవు జీవమార్గమును వెతుకుదురు. అయితే ప్రియులరా, బుద్ధిమంతులైతే పరమునకు పోయేటువంటి జీవ మార్గమును వెతుకుతారని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. అయితే ప్రియులరా, ఇక ఏమిటి అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. ప్రభునందు ప్రియులరా, రెండు మారులు చచ్చి అనబడే అంశమును గూర్చి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఒకటి ఎలా చనిపోయాము అంటే మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
మీ అపరాధములు పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎలా చనిపోయాము? రెండు మార్లు చచ్చి అంటే మొదటిసారి చావడం అంటే ఏమిటంటే మన అపరాధముల చేత పాపముల చేత మనము చచ్చిన వారమై ఉండగా మరి ఎలా బ్రతికామంటే క్రీస్తుతో కూడా మనం బ్రతికి ఉన్నాము. ఎలా బ్రతికాము? క్రీస్తుతో ఎలా బ్రతికాము అంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనము 8వ వచనాన్ని కూడా మనం ధ్యానించినట్లయితే ఎలా బ్రతికామంటే బాప్తిస్మాన్ని బట్టి మనం బ్రతికి ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనము.
కాబట్టి తండ్రి తన మహిమ వలన
కాబట్టి తండ్రి తన మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన
క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. చాలు.
ప్రభునందు ప్రియులారా, ఎలా బ్రతికాం మనమంటే బాప్తిస్మము ద్వారా దైవ సేవకులైన వారు నీటిలో ముంచినప్పుడు చనిపోవడము, రెండవది తిరిగి లేచినప్పుడు ముంచిన తర్వాత నీళ్లలో నుండి తిరిగి లేవడమే మనం బ్రతికించబడము. యేసు నామాన్ని బట్టి బాప్తిసం పొందడమే మనం చనిపోయి బ్రతకడమని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎలాగంటే ప్రభునందు ప్రియులరా, యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనాన్ని మనం గమనించినట్లయితే, యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనము, అందుకు యేసు అతనితో,
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యములో
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
చూడనేరడని నీతో నిశ్చయముగా చెప్పుతున్నా. 5వ వచనం 6వ వచనము 5, 6.
యేసు ఇట్లనెను,
నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
ఆత్మ మూలముగాను జన్మించితేనేగా దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది
చాలు. ప్రభునందు ప్రియులరా, ఎలా జన్మించడం అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించడము. నీటి మూలమనగా బాప్తిస్మము ద్వారా, ఆత్మ మూలమన అనగా నీ బాప్తిస్మం పొందిన తర్వాత పరిశుద్ధాత్మతో పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందడము. 120 మంది మేడగదిలో 10 దినములు ప్రార్థనలో ఉండగా పరిశుద్ధాత్ముడు వచ్చి ఏ రీతిగా వెలిగించారో, బాప్తిస్మం పొందినటువంటి మనము పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందిన తర్వాత ప్రభునందు ప్రియులరా, యోహాను రాసిన యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనము, దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారు. బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే ఉంటారని దేవుని సేవకుడిగా తెలియజేయచ్చు ఉన్నాం. అయితే ప్రియులరా, నమ్మి బాప్తిసం పొందిన తర్వాత చాలా నమ్మకముగా చాలా భక్తిగా జీవించిన తర్వాత మనం సాగిపోతున్న సమయంలో శ్రమలు, నిందలు, అవమానములు, దూషణలు, కష్టాలు చాలా మనల్ని చుట్టుకోవచ్చు. అయినను దేవుని విడిచిపెట్టకుండా నమ్మకముగా ఉండాలి. బైబిల్ గ్రంథములో భక్తులందరూ కూడా శ్రమల కాలములో నమ్మకముగా ఉన్నారు. మనం పాడుకుంటాం, మానవుడు శ్రమను పొందక దైవం మానవుడేటుక గలడు.
మానవుడెటు కాగలడు?
ప్రభునందు ప్రియులరా, యోబు భక్తుడు శ్రమల కాలములో ఏ రీతిగా నమ్మకంగా ఉన్నారో, మనం బాప్తిసం పొందిన తర్వాత రెండవసారి ప్రియులారా, మొదటిసారి చనిపోయి జన్మించిన తర్వాత దేవునిలో సాగిపోతున్న సమయంలో మన జీవితంలో శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానములు, వచ్చినప్పుడు మనం తప్పిపోతూ ఉంటాం, దారి తప్పుతూ ఉంటారు. అలా ఉండకుండా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి మనం నడిపిస్తారని, సహాయంగా ఉంటారని తెలియజేయచ్చు ఉన్నాను. అయితే సాగిపోతున్న సమయంలో రెండవసారి చావడం, మొదటి చావడం అంటే ప్రియులారా, దేవుణ్ణి నమ్మి మొదటిసారి చావడం అనేది మనం విని ఉన్నాం. మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయిన మనల్ని బాప్తిస్మాన్ని బట్టి మనల్ని బ్రతికించారు, జన్మింపజేశారు. అయితే రెండవసారి చావడం అంటే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనము, జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే. ప్రియులరా, సార్దీ సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సార్దీ సంఘము ఒకప్పుడు నమ్మకమైన సంఘము, చాలా దేవునిలో భయభక్తులు కలిగిన సంఘము, పరిశుద్ధత కలిగిన సంఘము, ప్రార్థించే సంఘము. ఏ రీతిగానైతే ఈ సంఘముతో రెండవసారి చనిపోవడం అంటే ప్రభునందు ప్రియులరా, ఈ రెండవసారి చనిపోవడం అంటే దేవుని నమ్మిన తర్వాత చాలా మంది పడిపోతూ ఉంటారు. ప్రార్థన జీవితం లేకుండా చనిపోవడము, సన్నిధి జీవితం లేకుండా చనిపోవడము, దేవుని నమ్మి ఉన్నట్టుగా ఉండి మరలా పాత జీవితాన్ని ప్రారంభించడము, లోకముతో ఏకమైపోవడము, పరిశుద్ధతకు చోటు లేకుండా పాప కార్యాలకు చోటు ఇవ్వడము, భక్తి లేదు, దేవుడు అంటే భయము లేదు, ఆరాధన లేదు, ప్రార్థన లేదు, దైవ కార్యక్రమాలు లేదు. బాగుగా జీవించిన కాలములో చాలా మంది నమ్మకంగా ఉంటారు, బాగా చర్చికి వెళ్తారు, పరిశుద్ధత కలిగి ఉంటారు, నమ్మకముగా ఉంటారు, చాలా నీతి నిజాయితీగా ఉంటారు. తర్వాత మరలా పడిపోతూ ఉంటారు. చనిపోవడం అంటే మరలా పడిపోవడము. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఒకసారి పరలోక సంబంధమైన వరములు రుచి చూచిన తర్వాత తప్పిపోతే అట్టి వారు యేసు ప్రభు వారిని మరల బాహాటముగా సిలువ వేసిన వారు అవుతారని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. అయితే ప్రియులారా, దేవుని నమ్మి నమ్మకముగా ఉండి శ్రమలు రాగానే పడిపోతే దేవుని దగ్గర లేకుండా, దేవుడు మన దగ్గర ఉన్న దేవుణ్ణి దగ్గర లేకుండా లోకానుసారంగా జీవించినప్పుడు, దేవుడు మనతో ఉండకుండా గెంటి వేసినప్పుడు దేవుడిని విడిచిపెట్టి వెళ్ళిపోడు. కానీ నీకు నీవే దేవుని మీద ధ్యాస లేకుండా, ప్రార్థన లేకుండా లోకముతో ఏకమైపోయినప్పుడే చనిపోవడం రెండవసారని తెలియజేయచ్చు ఉన్నాను. అయితే చనిపోయిన తర్వాత అట్టి వారు మారడము అసాధ్యమని దేవుని వాక్యము సెలవిచ్చుతున్నది కనుక ప్రియులరా, తప్పిపోయినటువంటి మనము దేవుని వైపు తిరిగి పరిశుద్ధత కాపాడుకొని ఈ సార్దీ సంఘముతో దేవుడు ఏ రీతిగా హెచ్చరిస్తూ ఉన్నారో మనలు కూడా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. మరలా బైబిల్ మిషన్ 88వ ఈ మహాసభలోనికి వచ్చినటువంటి మనము ప్రియులరా, ఈ సభలో దేవుని వాక్యాన్ని విని మరలా క్రొత్త జీవితాన్ని ప్రారంభించినప్పుడు, మీరు తిరిగి లేచినప్పుడు ప్రియులరా, నరకానికి వెళ్లకుండా నరకానికి వెళ్లకుండా పరిశుద్ధత కాపాడుకొని పరమునకు పోయి నీతి మార్గముని వెతికినప్పుడు బుద్ధిమంతులు ఏ రీతిగా వెతుకుతున్నారో మనము కూడా పశ్చాత్తాపపడి కన్నీటి విడిచి దేవుని వైపు తిరిగినప్పుడే ప్రియులరా, ఆయన వచ్చి రాకడకు నీతిమంతుల కోసం, పరిశుద్ధుల కోసం, ప్రియులరా పడిపోకుండా నమ్మకంగా ఉన్న వారి కోసం ఆ రాబోతున్నారు. ఆ రాకడికి నువ్వు నమ్మకంగా ఉంటే ఆయనతో కూడా ఎగిరి మేఘమెక్కుతావని తెలియజేయచ్చు. ఈ కొద్ది మాటలు దేవుడు మీ అందరి హృదయంలో భద్రపరచును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. క్లుప్తంగా ఇంకా 2 నిమిషాలు ఉండగానే వారు తమ యొక్క సందేశమును ముగించారు. క్లుప్త సమయంలోనే రెండవ మరణమైన నరకాగ్ని గుండమునకు పోకుండా రెండవసారి జన్మించి పరలోక రాజ్య ప్రవేశం చేయండి అని చాలా క్లుప్తంగా చక్కని సందేశమును అందించినటువంటి ప్రియులకు మా ప్రత్యేకమైన మరణాత తెలియచేయచ్చు ఉన్నాము.